Hi friends, welcome to Ramya Talks official. Pavitra Jayaram April 14 బెంగళూరులో జన్మించారు. పవిత్ర జయరాం 16 ఇయర్స్కే మ్యారేజ్ చేసుకున్నారు. కొంతకాలానికే భర్తతో విడిపోయారు. హౌస్ కీపింగ్ స్థాయి నుంచి స్టార్ యాక్ట్రెస్గా ఎదిగారు. వీరిది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఎన్నో కష్టాలు పడ్డారు. పెద్దలు ఒత్తిడి చేస్తే 16 ఇయర్స్కే మ్యారేజ్ చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు పుట్టారు. తన భర్తకి చెడు అలవాట్లు ఉన్న కారణంగా ఇద్దరు విడిపోయారు. పవిత్ర తన కెరియర్ని 2009 జోకలి సీరియల్తో కెనడా టీవీ ఇండస్ట్రీలో నటించింది. 2018లో తెలుగులో నిన్నే పెళ్ళాడతా సీరియల్తో ఎంట్రీ ఇచ్చారు. ప్రముఖ ఛానల్ జీ తెలుగులో ప్రసారమవుతున్న త్రినయని సీరియల్లో తిలోత్తమగా అలరించిన పవిత్ర జయరాం మరణించారు. ఎందరికో షాక్కి గురిచేసింది. 42 సంవత్సరాలకే ఆమె మరణించడం ఎవరూ జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ వార్త తెలుసుకున్న బుల్లితెర నటులు షాక్ అవుతున్నారు. ఆమె మరణాన్ని త్రినయని సీరియల్ టీం కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. పవిత్ర జయరాం మహబూబ్ నగర్లో యాక్సిడెంట్ అయ్యింది. ఆమె బెంగళూరు నుంచి హైదరాబాద్ వస్తుండగా ఈ సంఘటన చోటు చేసుకుంది. కారు కంట్రోల్ తప్పి డివైడర్కి గుద్దుకుంది. ఆ తర్వాత బస్సు వచ్చి మళ్ళీ ఆ కారుని హిట్ చేసింది. ఆన్ the spot పవిత్ర మరణించారు. వారితో ఉన్న వారికి ఇంజ్యూరీస్ అయినాయి. ఈ విషయం తెలుసుకున్న సెలబ్రిటీస్ తన ఆత్మశాంతి చేకూరాలని తెలియజేస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.